అతిగా సెల్ ఫోన్ వాడటం, ఇయర్ ఫోన్స్ వినియోగించడం వల్ల వినికిడి లోపం తలెత్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అంతర్జాతీయ బదిరుల దినోత్సవం సందర్భంగా వికారాబాద్ జిల్లా యాలాల మండలం జడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో వినికిడి సమస్యలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న వైద్యురాలు డాక్టర్ స్రవంతి మాట్లాడుతూ సెల్ ఫోన్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది, విద్యార్థులు, చిన్నపిల్లలు కూడా సెల్ ఫోన్ను అతిగా వినియోగిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో వినికిడి సమస్యలకు సెల్ ఫోన్స్, హెడ్ ఫోన్స్ కారణమవుతాయన్నారు. దీనిపై ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు.
ఎక్కువ ఫోన్ చూడడం వల్ల వాళ్ళ కళ్ళ మీద ఎక్కువ స్క్రీన్ లైట్ పడడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో కళ్ళ సమస్యలు రావడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. సో మనం దాన్ని అట్లా పిల్లలకి అలవాటు చేయకుండా వేరే ఏదైనా చూ ఆట బొమ్మలు ఇస్తూ అట్లాంటి అట్లా చేయడం వల్ల ఇవి మనం అరికడతాం అన్నమాట. ఇంకా ముఖ్యంగా వచ్చేసి ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటున్నారు ఈ మధ్య అందరూ. అదేదో ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అని కాదు, చాలా టైం దాన్ని పెట్టుకోవడం వల్ల వినికిడి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఫ్యూచర్లో. సో ఇవన్నీ మనం నిర్మూల అంటే అవాయిడ్ చేయడానికి ఎక్కువ ఫోన్లు కానీ ఎక్కువ ఇయర్ ఫోన్స్ కానీ ఇవన్నీ మనం తక్కువ చేస్తూ ఉండాలి.
డెఫ్ Awareness Programme జరిగింది. ఈ ప్రోగ్రాంలో డాక్టర్స్ వచ్చి మా విద్యార్థులకు సెల్ ఫోన్ ఉపయోగం వలన ఎటువంటి నష్టాలు ఉన్నాయి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, తర్వాత ఎక్కువగా ఉపయోగించుకోవడం వల్ల చెవులకి సంబంధించిన వ్యాధులు రావడానికి అవకాశం ఉంది అని చాలా మంచి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమంలో చక్కగా వాళ్ళు చెప్పిన అంశాలన్నింటినీ కూడా కూలంకుషంగా విద్యార్థులందరూ కూడా.